కాలింగ్ సెంటర్ క్యాండిడేట్స్ జాతీయ జెండాలతో భారీ ఎత్తున 5K run నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం స్థానిక ఎమ్మెల్యే గోండు శంకర్ సతీమణి శ్రీమతి గోండు స్వాతి శంకర్ హాజరై
ప్రాణాంతకమైన సైలెంట్ డీహైడ్రేషన్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గాంధీ మెడికల్ కాలేజ్ మాజీ ప్రొఫెసర్ సురేష్ కుమార్ తెలిపారు. ఈ మేరకు ఇండియన్ మెడికల్ అకాడమీ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో డీహైడ్రేషన్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా Apollo Institute of Medical Science and Research professor doctor SL శ్రీధర్తో కలిసి ఆయన మాట్లాడుతూ ఫ్లూయిడ్స్, ఎలక్ట్రోలైట్స్ కోల్పోవడం వల్ల డీహైడ్రేషన్కు దారితీస్తుందన్నారు. జ్వరం, వాంతులు, విరేచనాలు ఉన్నవారు డీహైడ్రేషన్కు గురవుతున్నారన్నారు. డీహైడ్రేషన్ బారిన పడిన వారిలో sodium, potassium, chloride, calcium, magnesium levels తగ్గడంతో ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లే అవకాశం ఉంటుందన్నారు. ఎలక్ట్రోలైట్స్ నరాలు, కండరాలు పనితీరును నియంత్రించడంలో సహాయపడతాయన్నారు. గొంతు తడి ఆరిపోవడం, మూత్ర విసర్జన లేకపోవడం, చర్మం పొడి వారి పోవడం, నీరసించిపోవడం, వికారం వంటి లక్షణాలను ముందస్తుగానే గుర్తించి డాక్టర్లను సంప్రదించాలన్నారు.
అట్లా లేకుండా కూడా పిల్లలు డీహైడ్రేషన్ డెవలప్ అవ్వచ్చు. అది conditions like dengue fever, malaria, adequate fluids తీసుకోకపోతే they going to dehydration. Dehydration లక్షణాలు ఏంటి? నోరంతా ఎండిపోవడము, ఎక్కువ బాగా దాహం ఉండడము, కళ్ళు తిరగడము, తలనొప్పి రావడము, కాళ్ళు చేతులు లాగడము, యూరిన్ తగ్గిపోవడం, ఇవి డీహైడ్రేషన్ లక్షణాలు. డీహైడ్రేషన్ లక్షణాలు ఉన్నప్పుడు మనము అడిక్వేట్గా ఫ్లూయిడ్ ఇవ్వాలి. ఫ్లూయిడ్ అండ్ ఎలక్ట్రోలైట్స్ అంటే WHO recommended ORS, that is oral rehydration solution ఇవ్వాలి.
ఈ డీహైడ్రేషన్ అనేది వస్తుంది. ఈ డీహైడ్రేషన్ కరెక్షన్ అవ్వాలి అంటే మనం ఖచ్చితంగా 5 ఇంపార్టెంట్ థింగ్స్ అండి. ఒకటి, వాటర్ ఎక్కువగా తాగాలి. 2, వాటర్ విత్ లవణాలు అంటే electrolytes, sodium, potassium, chloride with ఈ గ్లూకోజ్ ఉన్నది తాగితే ఓపిక బాగా వస్తుంది. మూడోది ఎనర్జీ. అంటే ఎనర్జీ ఏ రూపంలో ఇస్తాము? ఐదర్ ఫుడ్ రూపంలో ఇస్తాము, లేకపోతే గ్లూకోజ్ రూపంలో ఇస్తాము. ఈ రెండు కూడా ఇచ్చడం వల్ల ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, వీట్ గ్రెయిన్స్ కానీ ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుంది, రికవరీ చాలా ఫాస్ట్. ఫీవర్లో 10 రోజుల్లో రికవరీ అవ్వాల్సింది మంచి డైట్ తీసుకుని ఎనర్జీ తీసుకుంటే 5 రోజుల్లోనే రికవరీ అవుతారు. అలాగే రెస్ట్ అండ్ రిలాక్సేషన్. ఈ రెస్ట్ వల్ల కూడా మనకి చాలా కూడా ప్రాబ్లమ్స్ అంటే ఎనర్జీ కన్జర్వ్ అవుతుంది, ఎనర్జీ ఖర్చు అవ్వదు. సో దీనివల్ల కూడా రికవరీ చాలా ఫాస్ట్ అవుతుంది. ఇవేమీ లేకపోతే, ఇవన్నిటితో కూడా ఇవన్నీ ట్రై చేశాక కూడా కుదరకపోతే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న డాక్టర్ గారిని కలిసి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇదంతా కూడా డీహైడ్రేషన్. ఇది సైలెంట్ డీహైడ్రేషన్. ఎప్పుడు కూడా జ్వరంలో 10 to 20% energy waste అయిపోతూ ఉంటుందండి. నార్మల్గా వేస్ట్ అయ్యే దానికంటే ఎక్కువ వేస్ట్ అవుతుంది. దీన్ని సైలెంట్ డీహైడ్రేషన్ అంటారు. ఇది పూర్వం ఈ పదం లేదు, చాలా మందికి తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ సైలెంట్ డీహైడ్రేషన్ అనేది చాలా